బీజేపీకి జూబ్లీహిల్స్ గుబులు, బీజేపీకి జూబ్లీహిల్స్ గుబులు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, పార్టీ చీఫ్ రామచంద్రరావుకు ఈ ఎన్నిక పరీక్ష. గెలిస్తే ఓకే, ఓడితే అపవాదు. సెగ్మెంట్లో ప్రతివారం కేంద్ర మంత్రి పర్యటన. బైపోల్ కోసం ఇప్పటికే ఐదుగురితో కమిటీ. గత ఎన్నికల్లో మూడో స్థానానికి పరిమితం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బీజేపీకి కొత్త టెన్షన్ పుట్టిస్తుంది. ఈ ఎన్నికలో గెలుపు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుకు పరీక్షగా మారనున్నది రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కేంద్ర కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న సికింద్రాబాద్ లోక్సభ పరిధిలోని జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉన్నది. కేంద్ర కేబినెట్ మంత్రిగా ఉన్న ఆయన తన లోక్సభ నియోజకవర్గ పరిధిలోని జరిగే ఉప ఎన్నికలో పార్టీ అభ్యర్థిని గెలిపించుకోలేకపోతే ఓవైపు పార్టీలో, మరోవైపు కేంద్ర పెద్దల వద్ద ఇబ్బందికర పరిస్థితి ఏర్పడుతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో దీని ప్రభావం పడుతుందని టెన్షన్ పడుతున్నట్టు సమాచారం. దీంతో ఈ ఉప ఎన్నికలో బీజేపీ అభ్యర్థిని గెలిపించుకోవడం కేంద్ర మంత్రికి సవాల్గా మారింది. అందుకే ఆయన ఆదివారాల్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పర్యటిస్తున్నట్టు తెలిసింది. అభివృద్ధి పనులు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయడంతో పాటు పార్టీ క్యాడర్ను కలిసి వారిని ఎన్నికకు సన్నద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది సమాచారం.
బీజేపీ స్టేట్ చీఫ్కు సైతం పరీక్ష. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావు నియామకమైన తర్వాత జరుగుతున్న తొలి ఎన్నిక ఇది. ఈ స్థానంలో పార్టీ అభ్యర్థి గెలవడం లేదంటే ఎన్ని ఓట్లు సాధించారనే అంశం స్టేట్ చీఫ్ పనితీరుకు కొలమానంగా నిలవనుంది. ఆయన నియామకంపై పార్టీ కేడర్లో ఇప్పటికే తీవ్ర స్థాయిలో నిరాశ, నిస్పృహ నెలకొన్నది. ఈ నేపథ్యంలో ఫలితం ఏమైనా తారుమారైతే ఆయనపై విమర్శలకు మరింత బలం చేకూరుతుందని పార్టీ నాయకులు అభిప్రాయపడుతున్నారు. జూబ్లీహిల్స్ బైపోల్ కోసం ఆయన 5 సభ్యులతో కమిటీని నియమించారు. బూత్ స్థాయి కేడర్లో కదలిక తీసుకువచ్చే పనిలో ప్రస్తుతం నిమగ్నమైనట్లు తెలుస్తున్నది. ఇక గత ఎన్నికల్లో 3 స్థానాలకే పరిమితం. గత ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నుంచి 3 స్థానాలకి, మూడో స్థానం అంటే ఓట్లలో
మూడో స్థానంలో పరిమితమైందంటే మరి ఈసారి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో జూబ్లీహిల్స్ ఉంటుంది. మరి ఈయనకు అగ్ని పరీక్ష. ఇక్కడ కొత్త రాష్ట్ర అధ్యక్షుడు రబ్బర్ స్టాంప్ అని తిట్టుకుంటా ఉన్నాడు.
రామచంద్రరావు,
ఇక్కడ రాజా సింగ్, వీళ్ళిద్దరి పైన కూడా రాజా సింగ్ గురి పెడతా ఉన్నాడు.
రాజా సింగ్
రాజా సింగ్ వీళ్ళిద్దరి పైన గురి పెడతా ఉన్నాడు రాజా సింగ్.
ఇక ఓడిపోతే ఇద్దరు డమ్మి అంటాడు.
ఇక్కడ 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 ఇద్దరు కూడా డమ్మీ అభ్యర్థులుగానే ప్రచారం చేస్తూ ఉన్నాడు రాజా సింగ్. ఒకవేళ కనుక బీజేపీ కనీసం ఫైట్ ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే మాత్రం ఇద్దరిని పొట్టు పొట్టు వేసుకునే ఆస్కారం మాత్రం ఉంటుంది. మరి కిషన్ రెడ్డికి ఇజ్జత్ పోయే పని అయితే ఉంటుంది. ఎందుకంటే ఆయనే కేంద్ర మంత్రి. కేంద్ర మంత్రి అంటే ఆషామాషి కేంద్ర మంత్రి ఏం కాదు, ఆయన కేంద్ర మంత్రి.
కేంద్ర మంత్రి,
కేంద్ర మంత్రి అయి ఉండి కూడా ఆయన సొంత పార్లమెంట్లో ఒక అసెంబ్లీ సీటును కూడా గెలిపించుకోలేని పరిస్థితిలో ఉన్నాడంటే మరి ఆయనే ఓడిపోయాడు కదా అసెంబ్లీ. ఏం చేస్తాడు పాపం ఆయన? అంతా పాపం లోపాయికార ఒప్పందాలలో భాగంగా అటు బీఆర్ఎస్తో ఇటు కాంగ్రెస్తో మంచిగా ఉండి
ఆయనకు విమర్శ రాజకీయాలు పాపం.
నాలుగు రాళ్ళు ఎందుకేసుకుంటాడు ఆయనే.
అది భవిష్యత్తు గురించి ఆలోచిస్తాడు సారు.
సాఫ్ట్ కార్నర్ మంచిగా ఉంటాడు. భవిష్యత్తు ఫ్యూచర్ ఆలోచిస్తాడు. ఫ్యూచర్ ఎట్లా ఆలోచిస్తాడు? నేను ఎక్కడి నుంచి పోటీ చేయాలి, సికింద్రాబాద్ నుంచి, నా పైన డమ్మీ అభ్యర్థులు ఎవరెవరిని పెడుతున్నారని ఇట్లా ఫ్యూచర్ ఆలోచించుకొని పనిచేస్తాడు మా సార్. మళ్ళీ భారతీయ జనతా పార్టీ కోసం తెగించి కొట్లాడతాడా అంటే గ్రేటర్ హైదరాబాద్ దాటి రాడు.
అట్లా కాదు,
నీట్గా రెడీ అవుతాడు, నీట్గా రెడీ అవుతాడు, ప్రెస్ మీట్లు పెడతాడు, ఇట్లా మంచిగా ఉంటాడు తప్ప మా సారిగా కార్యకర్తల గురించి మళ్ళీ పట్టించుకోడయ్యో.
ప్రెస్ మీట్లు పెట్టాడు, విమర్శలు చేయడు, ఏ పార్టీని నొప్పియాడు.
కార్యకర్తలు మరి ఆదిలాబాద్లో కార్యకర్త ఎట్లున్నాడు, ములుగులో కార్యకర్త ఎట్లున్నాడు, బోధలో కార్యకర్త ఎట్లున్నాడు, జుక్కల్లో కార్యకర్త ఎట్లున్నాడు అనేది పాపం మా సార్కు పట్టింపు లేదు. మళ్ళీ కేంద్ర మంత్రి, మళ్ళీ రాష్ట్రానికి ఆయనే ఎక్కువ సంవత్సరాలు అధ్యక్షుడిగా పనిచేసిండు రాష్ట్రానికి. ఇన్ని పదవులు ఇచ్చిన భారతీయ జనతా పార్టీకి నువ్వేం చేసినావయ్యా? నువ్వేం చేసినావు భారతీయ జనతా పార్టీకి? ఏ లీడర్ను గెలిపించినావు?
అదే వేరే.
ఏ కార్పొరేటర్ను గెలిపించినావు? ఎంతమంది ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల వస్తే ఎంతమంది సర్పంచ్లను గెలిపిస్తావు నువ్వు? నీ సొంత ఊర్లో భారతీయ జనతా పార్టీ సర్పంచ్ ఉన్నాడా నీ సొంత ఊర్లో? రాజకీయాలు తలగయ్యా.